తావిస్తారు తప్ప మిగతా భారతీయ జనతా పార్టీ ఆ రకంగా తావివ్వదనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలంగాణ సమాజం అర్థం చేసుకోవాలి. ఈరోజు బీజేపీ ఎమ్మెల్యేలు ఉన్నటువంటి కొద్దిపాటి నియోజకవర్గాల్లో కూడా పూర్తి వివక్షత ఈరోజు టీఆర్ఎస్ ప్రభుత్వం చేస్తూ ఉంది. పూర్తిగా ఎమ్మెల్యేలు కానీ, నేను ఇక్కడ ఎంపీగా ఉన్నాను, కనీసం ఏ ప్రోగ్రాంలో పిలవకుండానే అనేక రకాల వివక్షత వాళ్ళు చూపిస్తారు. అయినప్పటికీ కూడా మేము రాజకీయం చేయదలుచుకోలేదు. మాకు ప్రజలకు మేలు జరిగితే చాలు అనేటువంటి ఆలోచనతో నరేంద్ర మోడీ గారు మాకందరికీ పదే పదే చెప్తారు. కాబట్టి ఆ దిశలోనే ఈరోజు హైదరాబాద్ నగరంలో అనేక రకాల సౌకర్యాలు కల్పించేటువంటి రేపటి ప్రారంభోత్సవాలు హైదరాబాద్ నగరానికి మరి మనో మరికిరీటంగా ఈ యొక్క అభివృద్ధి కార్యక్రమాలు అందబోతా ఉన్నాయి అనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను. నరేంద్ర మోడీ గారు రేపు ఉదయము పది పదిన్నర మధ్యలో వారు వస్తారు. అదేవిధంగా రైల్వే శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ గారు కూడా ఈరోజు రాత్రికి వారి ఇక్కడికి చేరుకుంటారు. రేపు ఉదయము నేరుగా బేగంపేట ఎయిర్పోర్ట్ నుంచి నరేంద్ర మోడీ గారు సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ చేరుకొని అక్కడ ఈ యొక్క వందే భారత్ ట్రైను ఏదైతే ఉన్నదో ఆ ట్రైన్ను వారు ప్రారంభిస్తారు. అక్కడ ముందుగా కొంతమంది విద్యార్థులు ఏదైతే కొన్ని ప్రభుత్వ పాఠశాలల్లో మేము కొన్ని కాంపిటీషన్స్ నిర్వహించి అందులో మెరుగైనటువంటి విద్యార్థులను సెలెక్ట్ చేసి రేపు వందే భారత్ ట్రైన్లో ఆ యొక్క పాఠశాల విద్యార్థులు ప్రయాణం చేసే విధంగా నరేంద్ర మోడీ గారు ఆదేశించారు. కాబట్టి రేపు వెళ్ళేటువంటి ట్రైన్లో ఆ రకమైనటువంటి విద్యార్థులు మొదటి కోచ్లో ఉంటారు. వాళ్ళతో నరేంద్ర మోడీ గారు కలిసి సంభాషిస్తారు. ఆ తర్వాత ట్రైను నడిపేటువంటి మరి ఆ యొక్క కార్మికులు ఎవరైతున్నారో, ఇంజనీర్స్ ఎవరైతున్నారో వాళ్ళందరితో కూడా నరేంద్ర మోడీ గారు ట్రైన్లో కలిసి మాట్లాడతారు. ఆ తర్వాత బయటకు వచ్చి ఈ ట్రైన్కు పచ్చ జెండా ఊపి ట్రైను ప్రారంభించి ఆ తర్వాత వారు ఇదే మన యొక్క పరేడ్ గ్రౌండ్స్కి ఇక్కడికి వస్తారు. ఇక్కడ వచ్చిన తర్వాత ఇక్కడ నుంచి జాతీయ రహదారులు డెడికేషన్ కానీ లేక జాతీయ రహదారులు నూతన భూమి పూజ కానీ ఇక్కడ నుంచే వర్చువల్గా ప్రారంభిస్తారు. ఆ తర్వాత ఎయిమ్స్ హాస్పిటల్ ఎయిమ్స్ హాస్పిటల్ కూడా ఇక్కడ నుంచే భూమి పూజ, నూతన భవనానికి భూమి పూజ చేస్తారు. ఆ తర్వాత ఇదే వేదిక నుంచి పదమూడు ఎంఎంటిఎస్ ట్రైన్లను కూడా వర్చువల్గా ఇక్కడ నుంచి ప్రారంభిస్తారు. అవి ఒకటి ఉందానగరు, మరొక ట్రైను మేడ్చలు, ఒకటి ఈ రకంగా సుదూర ప్రాంతాల్లో ఎంఎంటిఎస్ కొత్త సెక్టార్స్ ఏవైతున్నాయో, కొత్త సెక్షన్స్ ఏవైతున్నాయో పదమూడు సెక్షన్స్లలో ఈ యొక్క ట్రైన్లను వారు హైదరాబాద్ నగరంలో మెట్రో ప్రాంతంలో ఏదైతే హైదరాబాద్ చుట్టుపక్కల ప్రాంతాల్లో కూడా వారు ప్రారంభిస్తారనే విషయాన్ని ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను. అదేవిధంగా సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ నేను ఎంతో ప్రధానమంత్రి గారితో అనేక సార్లు మాట్లాడి, రైల్వే శాఖ మంత్రితో అనేక సార్లు మాట్లాడి, నా కాన్స్టిట్యున్సీలో మరి ఉన్నటువంటి తెలంగాణలో ఉన్నటువంటి అతిపెద్ద రైల్వే స్టేషను, రోజు వేలాది మంది ప్రజలు ప్రయాణికులు ఈ రైల్వే స్టేషన్తో కనెక్టివిటీ ఉన్నది. హైదరాబాద్లో నివాసం ఉండేటువంటి కోటి మంది కూడా ఈ నవ ఈ యొక్క రైల్వే స్టేషన్ ఉపయోగిస్తారు. కాబట్టి ఈ రైల్వే స్టేషన్ ఆధునీకరించాలి, తెలంగాణలో ఇదొక మరొక అద్భుతమైనటువంటి నిర్మాణంగా ఉండాలని వారు రిక్వెస్ట్ చేసినప్పుడు పెద్ద మనసుతో తెలంగాణ ఉన్న ప్రేమ మీద, తెలంగాణ ఉన్న మీద ఉన్నటువంటి ప్రేమతో సుమారు ఏడు వందల ఇరవై కోట్ల రూపాయలతోటి మీరు ఇప్పుడు చూసి ఉంటారు, అద్భుతంగా ఆ యొక్క రైల్వే స్టేషన్ నిర్మాణ పనులు ఉన్నాయి.